అధ్యాయం మూడు. శ్రీ గురు చరిత్ర. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీయై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. సద్గురు కృప కలుగుతు కలుగుతున్నట్లు గుర్తు నామధారునికి వలె గురు మహిమను గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస అంతకంతకు అధికమవ్వడం ఇదే నిజమైన భక్తికి చిహ్నము. మూడు నాలుగు అధ్యాయాలు ఈ విషయాన్ని వివరిస్తాయి. సృష్టి వికాసం కోసం అవతరించిన వారు ఆత్రి మహర్షి. ఆ ఆ కార్యాన్ని నెరవేర్చడానికి తనను తాను దత్త చేసుకున్న పరమేశ్వరుడే దత్తాత్రేయుడు. అందుకు దోహదకరమైన దుర్వాస శాపాన్ని కూడా స్వీకరించాడు. ఆయన త్రిమూర్తి త్రిమూర్త్మాత్మకు డైనందువలన గురుధ్యాస శ్లోకం ఆయనకు సంపూర్ణంగా వర్తిస్తుంది. సిద్ధ పురుషులందరి రూపంలో మానవాళిని సదా అనుగ్రహించేదే ఆయనే. అంటే భగవంతుడే మానవాళికి గురువుగా అవతరించిన దత్తాత్రేయుడు అన్నమాట. అందుకే దత్తావతార అయిన శ్రీపాద వల్లభుడు, నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభువు, అకులుకోట స్వామి, షిరిడి సాయిబాబా వంటి సద్గురువులకు స్కంద పురాణాంతర్గతమైన గురుగీతలోని గురుస్థితి శ్లోకాలు యథాతథంగా సరిపోతాయి. అట్టి వారిని ముముక్షులు ఆశ్రయించాలని తదన్యులు కాదని భగవద్గీత నాలుగు ముప్పై నాలుగులో శ్రీకృష్ణుడు ఆదేశిస్తారు. ముముక్షువు ఇటువంటి దత్తావతారాల చరిత్రలను, బోధలను శ్రద్ధగా పారాయణ శ్రవణాదులు చేసి శ్రీ దత్తానుగ్రహానికి పాత్రుడవ్వాలి. అప్పుడే తగు రీతిన గురు గురానుగ్రహం ప్రాప్తిస్తుంది. అందుకే సాయినాథుడు తన భక్తుడైన కుశాభావు చేత శ్రీ గురు చరిత్ర నూట ఎనిమిది సార్లు పారాయణ చేయించారు. ఆ తర్వాతనే అతడు పూర్ణ దత్తావతారమైన సాయినాథుని అనుగ్రహానికి పాత్రుడు కాగలిగాడు. కథారంభం. నామధారకుడు నమస్కరించి, ఓ సిద్ధముని, మీరు నా సందేహాన్ని తొలగించారు. నాకు గురువు యొక్క యథార్థ యథార్థతత్వం తెలిసింది. మీకు జయము. మీ ఇంతకు మీ నివాసం ఎక్కడా? మీకు భోజనం ఎలా లభిస్తున్నది అని అడిగాడు. సిద్ధయోగి అతనిని కౌగిలించుకొని ఆశీర్వదించి నవ్వుతూ, నేను ఎప్పుడు శ్రీగురుని చెంతనే ఉంటాను. శ్రీగురి నామస్మరణమే నాకు ఆహారం. వారి మహిమయే నాకు అమృతతుల్యమైన పానీయము. శ్రీ గురు చరిత్ర గ్రంథము శ్రవణము చేస్తుంటే భుక్తి ముక్తి శ్రేష్ఠంగా లభిస్తాయి. పరిశుద్ధులై దీనిని ఏడు రోజులలో పారాయణ లేక శ్రవణం చేసిన వారి పాపాలు నశించి సంతానము, ధన ధాన్యాలు, దీర్ఘాయువు, జ్ఞానము ఎవరి కోరినది వారికి లభిస్తుంది. నిష్కాంతల నిష్కాలములకు ముక్తినిస్తుంది అని చెప్పి తమ వద్దనున్న గ్రంథం చూపారు. నామధారకుడు ఎంతో ఆసక్తితో ఆయన పాదాలకు నమస్కరించి, మీరీ గ్రంథం సంగతి చెబుతుంటే నాకు ఎంతో దూరం నడిచి దప్పిక కొన్న వారికి సాక్షాత్తు అమృతమే పోసినట్లున్నది. ఇది వినడం వలన అజ్ఞాతం ఇంకా తొలగి పోగలదు. దీనిని శ్రవణం చేయాలనిపిస్తున్నది. నా సందేహాలు తొలగించి నాకింత మేలు చేస్తున్న మీరే నా గురుదేవుళ్ళు, నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు. సిద్ధముని సంతోషించి అభయమిచ్చి అతనిని చెయ్యి పట్టుకొని వెనక శ్రీగురుడు పావనం చేసిన అశ్వత్థ రావి వృక్షం దగ్గరకు తీసుకుపోయాడు. నామధారకుని నా క్రింద దాని క్రింద తమ దగ్గరగా కూర్చోబెట్టుకొని ఇలా చెప్పారు. నాయన, అజ్ఞానం వలన నీకు శ్రీగురుని యందు దృఢమైన భక్తి కుదరలేదు. ఆయనను సందేహించడం వల్లనే నీకిన్ని కష్టాలు వచ్చాయి. సదాచార సంపన్నుడైన గురువును సంపూ పూర్ణమైన భక్తితో విశ్వసించి సేవించ సేవించగల వారికే వారి నిజతత్వం అర్థమవుతుంది. అట్టి వారికి కష్టాలు తొలగి అభిష్టాలు నెరవేరుతాయి. నిజానికి సద్గురువు తన పరభేదం లేకుండా అందరిపై అపారమైన దయ కురిపిస్తుంటారు. నీరు ఎత్తైన ప్రాంతంలో నిలవ నిలవజారినట్లు ధార్మికులకు ఆయన కృప లభించదు. గురువుకు సా సాటి అయినది ఏది లేదు. కల్పవృక్షము చింతామణి కోరినవి మాత్రమే ప్రసాదించగలవు గాని గురువు మనం కోరిన దాన్ని కూడా ప్రసాదిస్తారు. ఆయన స్పర్శ దీక్షతోనే మనకు ప్రపంచమంతా బ్రహ్మమయంగా దర్శనం దర్శింపచేస్తారు. ఆయననే శంకించే వారికి ఆయనేమి చేయగలడు? తనను సంపూర్ణంగా విశ్వాసంతో సేవించే వారి వెంట నుండి కాపాడియే ఆయన ధర్మం. కానీ పామరులు కష్టం వచ్చినప్పుడు ఎవరో చెప్పగా ఆయనను సేవిస్తారు గాని శ్రద్ధ విశ్వాసాలతో సరి అయిన పద్ధతిలో సేవించరు. కనుకనే కొందరు అభీష్టాలు నెరవేరవు. అప్పుడు వారు తమకు గురువేమి చేయలేదని ఆయనను నిందిస్తారు. నామధారునకు నమస్కరించి, స్వామి, నాకు శ్రీగురుని లీలలు వినిపించి కృతార్థుని చెయ్యండి. శ్రీగురుడు త్రిమూర్తాత్మకమైన భగవంతుడండి భగవంతుడంటిరి కదా, ఆయన మొదట అలా ఎందుకు అవతరించారో సెలవీయండి అని వేడుకున్నాడు. సిద్ధముని సంతోషించి, శ్రీగురుని పట్ల నీకి నీకింత శ్రద్ధ కలగడం ఎంతో శుభసూచకం. ఇంతవరకు శ్రీగురుని లీలలు గురించి ఇంత ప్రీతితో ఎవ్వరూ అడగనే లేదు. ముముక్షువులకు మాత్రమే ఇట్టి అభిరుచి కలుగుతుంది. నీకు తప్పగా పురుషార్థాలు ప్రాప్తిస్తాయి. నీ శ్రద్ధ నాకెంతో ఆనందాన్ని కలిగిస్తున్నది. నువ్వడిగినది చెబుతాను, శ్రద్ధగా విను. జగత్తుకు మూల కారణమైన భగవంతుడు మొదట అనేకమవ్వాలని సంకల్పించినప్పుడు ఆయన శక్తి త్రిగుణాత్మికంగా మారి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపం దర్శి ధరించింది. వాటిలో రజోగుణము ప్రకో ప్రకోపించినప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ రూపంలో ఆ శక్తే సర్వాన్ని సృష్టించింది. సత్వగుణము బలి అయిన విష్ణు రూపంలో సర్వాన్ని పాలిస్తుంది. తమో గుణం బలి అయినప్పుడు అదే మహేశ్వరుడై సర్వాన్ని సహ సహరిస్తుంది. అంతేగాని నిజానికి ఆ ముగ్గురికి భేదమే లేదు. పూర్వం సూర్యవంశానికి చెందిన అంబరీషుడనే రాజు నిరంతరము హరి హరిచింతన, అతిథి సేవలతో పాటు దృఢమైన నిష్ఠతో ఏకాదశి వ్రతం ఆచరించేవాడు. ఒకరోజు ద్వాదశి తిథి ఒక గడియ మాత్రమే ఉండంగా దుర్వాస మహర్షి శిష్య ప్రశస్తులతో కలిసి అతనికి అతని వద్దకొచ్చారు. అంబరీషుడు ఆయనను పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకొని భోజనానికి రమ్మని ప్రార్థించాడు. అప్పుడా అప్పుడు మహర్షి స్నానానికని నదికి వెళ్ళి పారాయణ సమయం మీరిపోతుందని గాని రాకుండా ఆలస్యంగా చెయ్యసాగాడు. తిథి మించిపోతే అంబరీషునికి వ్రతభంగం అవుతుందని అలా అని అతడు భోజనం చేస్తే అతిథికి ఆలస్యం చేస్తున్నట్లవుతుంది. అందుకని అతడు ఆ రెండింటిని పరీక్షించదలిచి కొద్ది తీర్థం మాత్రం త్రాగాడు. ఇంతలో దుర్ దుర్వాసుడు వచ్చి కోపించి, రాజా, నువ్వు నానా యోనిలలో జన్మించు జన్మింతువుగాక అని శపించాడు. అంబరీషుడు భయపడి శ్రీహరిని శరణు పొందాడు. అప్పుడాయన సాక్షాత్కరించి దుర్వాసునితో, మహర్షి, నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడు. అతనిని రక్షించడం నా ధర్మం. అయినా మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కనుక ఆ శాపాన్ని నాకు వర్తింపచెయ్యి అన్నారు. అలాగైనా శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లో లోకోపకారం చేయగలడని తలిచి సంతోషించి దుర్వాసుడు, విశ్వాత్మ, మీ గురించి తపస్సు చేస్తున్న యోగులకు ప్రత్యక్ష దర్శనం ఇవ్వడానికి జంతు యోనిలలో జన్మించిన పాపులను ఉద్ధరించటానికి మీరు భూలోకంలో ఎప్పుడు అవతరిస్తూ ఉండండి అన్నారు. అందువలనే విష్ణువు మత్స్యాది అవతారాలెత్తాడు. కానీ వాటిలో కొన్ని గుప్తంగా ఉండి ఉత్తమ తపస్వులకు మాత్రం తెలుసుకొన సాధ్యమవుతాయి. ఇట్టి అవతారాలలో ఒక్కటి దత్తాత్రేయుడు. ఈయన అత్రి అనసూయలకు జన్మించాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయై నమః. శ్రీ నృసింహ సరస్వతియై నమః. శ్రీమాత్రే నమః. నమస్తే.